భార్యాభర్తలు మధు, మహాలక్ష్మి మధ్య జరిగిన ఘర్షణ చిలిపి చిలిపి గాలి వానై హత్యకు దారితీసింది. అరుంధతి నగర్లో మధు సోదరుడు పెద్దన్న హత్యకు గురికాగా అతని మిత్రుడు చాకలి సురేష్ తీవ్రంగా గాయపడ్డాడు. అర్ధరాత్రి సమయంలో మధు, మహాలక్ష్మి ఘర్షణ పడ్డారు. సర్ది చెప్పడానికి వెళ్లిన మధు తల్లి సుబ్బమ్మ స్వల్పంగా గాయపడింది. దీంతో పెద్దన్న ఆవేశంతో మహాలక్ష్మి సోదరుడు రాజు అతని కుటుంబ సభ్యులతో ఘర్షణ పడ్డాడు. కొద్దిసేపటి తర్వాత బైక్పై వెళ్తున్న పెద్దన్న, అతని మిత్రుడు చాకలి సురేష్లపై కత్తులతో రాజు, అతని కుటుంబ సభ్యులు దాడి చేసి విచక్షణ రహితంగా పొడిచారు. పెద్దన్న అక్కడికక్కడే మృతి చెందగా సురేష్ తీవ్రంగా గాయపడ్డాడు. అతన్ని నంద్యాల జీజీహెచ్లో చేర్పించారు. అతని పరిస్థితి విషమంగా ఉండడంతో ఐసీయూలో వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఈ సంఘటనతో అరుంధతి నగర్లో భారీ ఎత్తున పోలీస్ బలగాలు మోహరించాయి. ఎస్పీ జావలి, పోలీసు అధికారులు పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
This is their house, huh?
Yes sir.
That side only, he came from that side.
Yes sir.
House is on that side.
No sir, this side sir. వీళ్ళంతా ఇట్లా తిరిగారు సార్. ఇట్లా వచ్చి తిరిగారు సార్. తిరిగేసి Yes sir.
He came back. But then uh, that
Sir, వీళ్ళు వీళ్ళు తన ఒక హౌస్ స్వామి అని ఉన్నారు సార్, మధు స్వామి అని ఉన్నారు సార్. కమ్యూనిటీ హౌస్ ఉంది. అక్కడ రమ్మని నేను డిమాండ్ చేశాను సార్.
ఇక్కడ ఉన్న హౌస్ ఇక్కడ
ఇక్కడ ఈ ఒక house sir. And this accused yes accused grandmother's house, small senior members also ransacked sir.
near by are accused family
And his supine పొజిషన్లో left side.
And uh, one more person was there, no? Where did he?
That he also ran this side.
He, he also fell down or he?
No sir, అక్కడ బాగానే ఉన్నారు సార్. ఇంటెస్టైన్స్ బయటకు వచ్చిన మాట్లాడుతున్నారు సార్.